Divine Talks ఛానల్కు స్వాగతం. కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం. ఆబోతునకు అచ్చుబోసి వదులుట, కార్తీక మాసంలో విసర్జించవలసినవి, కార్తీక మాస శివపూజ సంకల్పము. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా ఆబోతునకు అచ్చుపోసి వదులుట, శివలింగ సాలగ్రామమును దానము చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యాల వలన వెనుకటి జన్మయందు చేసిన సమస్త పాపాలను నశింపచేయవచ్చు. వారికి కోటి యాగాలు చేసిన ఫలము దక్కుతుంది. ప్రతి మనుజుని పితృదేవతలు తమ వంశంలో ఎవ్వరు ఆబోతునకు అచ్చువోసి వదులుతారో అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకార్యాలు చేయక దాన ధర్మాలు చేయక కడకు ఆబోతునకు అచ్చు వేసి పెండ్లి అయినను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకాలు అనుభవించుటయే కాక వాని బంధువులకి కూడా నరకాన్ని గురి చేస్తారు. కావున ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతాన్ని ఆచరించి సాయంత్రం సమయాన శివకేశవుల ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతా జాగారం ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టి అలా చేస్తే ఇహ పరములందు సర్వసుఖములు అనుభవిస్తారు. కార్తీక మాసంలో విసర్జించవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు. ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు. శ్రద్ధాభోజనం చేయకూడదు. నీరు ఉల్లిపాయ తినరాదు. తిలాదానము పట్టరాదు. శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారము నాడు సూర్యచంద్ర గ్రహణము రోజులయందు భోజనం చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. విధవ వండినవి తినరాదు. ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉండవలెను. ఒక్క పూట మాత్రమే భోజనం చేయవలెను. కార్తీక మాసంలో తైలము రాసుకుని స్నానం చేయకూడదు. పురాణాలను విస్మరించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానము కల్లుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానము చేయకూడదు. ఒకవేళ అనారోగ్యము ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక వ్రతం చేయాలి అనుకున్న వారు మాత్రమే వేడి నీటి స్నానము చేయవచ్చును. అటుల చేయువారు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానము చేయవలెను. ఏ నది దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానం చేయవలెను. అటుల చేయని ఎడల మహాపాపి అయి జన్మ జన్మలు నరకకూపాన పడి కృషిందురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర గాని చెరువునందు గాని స్నానము చేయవచ్చు. కార్తీక వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రావణం, హరికథా కాలక్షేపాలతో కాలం గడపవలెను. సాయంకాల సమయాన శివ పూజా మందిరం దగ్గర కాలం గడపవలెను. ఈ ప్రకారం కార్తీక మాసమంతా పూజించవలెను. శివ సన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధంగా శివ పూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజ అనంతరం తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారాలతో తృప్తి పలచ తృప్తి పరచవలెను. ఇటుల చేసిన నూరు అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం దక్కుతుంది. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిలో నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి, వారి వంశీకులకు, పితృదేవతలకు మోక్షం కలుగుతుంది. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించని వారు వంద జన్మలు జన్మించి తరువాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తంగా ఆచరించిన ఎడల పదిహేను జన్మల యొక్క పూర్వజ్ఞానము కలుగును. వ్రతము చేసినను, పురాణము చదివినను, వినినను అట్టి వారికి సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగుతుంది. పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం.